V News Telangana news కి స్వాగతం. తెలుగు UPSC 2024 ర్యాంకర్స్ 105 నిరుపేద ఆడపిల్లలకు సుకన్య సమృద్ధి యోజన పథకం కింద ఉస్మానియా యూనివర్సిటీ పోస్టాఫీస్ ప్రధాన కార్యాలయంలో స్ఫూర్తి కార్యక్రమం ద్వారా నిరుపేద ఆడపిల్లలకు ఖాతాలు ఓపెన్ చేసి వారి ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా నరసింహారెడ్డి, యూపీఎస్సీ ర్యాంకర్స్ పాల్గొన్నారు. 2006లోని మొట్టమొదటిసారిగా యూపీఎస్సీ తెలుగు ర్యాంకర్స్ గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదల వారిని ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు 2 లక్షల మందికి సహాయం చేశామని నరసింహారెడ్డి అన్నారు. అలాగే ఈ సంవత్సరం భిన్నంగా సుకన్య సమృద్ధి యోజన ద్వారా పోస్ట్ ఆఫీస్లోని ఖాతాలలో తెరిచి 105 నిరుపేద ఆడపిల్లలందరికీ కూడా వారి ఖాతాల్లోని 1000 రూపాయలు డిపాజిట్ చేశామని అన్నారు.
అయితే ప్రతి సంవత్సరానికి భిన్నంగా ఈ సంవత్సరం వాళ్ళు సర్వీస్లోకి 2024 బ్యాచ్ వాళ్ళు ఐటీసీఎస్ గ్రూప్లోకి రాకముందే వాళ్ళ తొలి అడుగు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పడింది. దానికి సహకరించిన పిఎన్జి మేడంకి, కిరణ్కి కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్న
చాలా మంచి పని.
Services and delivery of social security services. Formed in 2016, Telangana Post Circle
Please come Muralikrishna garu.
Be the stars in future. Thank you, thank you very much.
1,003 employees who work across 33 revenue districts, 594 revenue mandals and
మీరు పొందడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఒక చిన్న ఆర్గనైజేషన్, మేము సివిల్ సర్వీస్ తరపు నుంచి ఒక చిన్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం, ఐటీసీఎస్సి అని, Indian Telugu civil servants association. ఒక చిన్న ఆర్గనైజేషన్, ఇన్ఫార్మల్ ఆర్గనైజేషన్. మీకు ఏం ఆఫీసులు ఉండవు, అధ్యక్షులు ఉండరు, ఎవరు ఉండరు, అందరూ మెంబర్సే ఉంటారు. 2006 సంవత్సరం నుండి ఎవరైతే సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా దీంట్లో మెంబర్స్ ఉన్నారు. దాదాపు 700 మంది అధికారులు ఉన్నారు అన్ని కొత్త బ్యాచ్ల వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ ఈరోజు 24 బ్యాచ్ కూడా ఈరోజు జాయిన్ అవుతారు దాంట్లో.
మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక కలెక్టర్గా, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా లేదా ఒక ఎస్పీగా మనం ఏమైనా చేసి ఉండొచ్చు. అది ఆ సీట్లో కూర్చున్నంత వరకే మీరు అధికారిగా చేసేది. మరి వ్యక్తిగత స్థాయిలో మనం ఏం చేయగలుగుతాం సమాజానికి? ఆ సమాజం నుంచి ఏదో తీసుకొని మనం అధికారంలోకి వచ్చాం కదా, మరి సమాజానికి వ్యక్తిగత స్థాయిలో ఏం చేయగలుగుతున్న ఉద్దేశంతో దాన్ని స్థాపించడం జరిగింది 2006లో. దాని ద్వారా మనం ఏం చేస్తున్నాము, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల్ని, గవర్నమెంట్ స్కూల్స్ లేదా ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు వెళ్ళి వాళ్ళకి మీ ఆశలు చిన్న స్థాయికి ఆపమాకండి, ఒక కానిస్టేబుల్ లెవెల్కి ఒక చిన్న ప్రాంతానికి ఆపమాకండి, పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి. ఆ పెద్ద లక్ష్యం పెట్టుకున్నప్పుడే మీరు పెద్ద ఆశయాలు మీరు సాధించగలుగుతారు అనే ఉద్దేశంతో వాళ్ళకి దిశానిర్దేశం, మార్గదర్శకం అనేది ఒకటి చేయడం జరుగుతుంది. దాదాపు ఇప్పటివరకు 2 లక్షల మంది విద్యార్థులను మన అధికారులందరూ పర్సనల్గా కలిసి వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని కలిగించారు. 2 లక్షల మంది విద్యార్థులకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. దానితో పాటు ఇక్కడ మన నాగోల్ క్రాస్ రోడ్లో లాలన అని ఒక ఆర్ఫనేజ్ ఉంది. సాధారణంగా రైల్వే స్టేషన్లో ఎక్కడో దొరికిన అమ్మాయిలందరినీ కూడా వాళ్ళు తీసుకొచ్చేసి, లేదా చైల్డ్ ట్రాఫికింగ్, విమెన్ ట్రాఫికింగ్లో తీసుకొచ్చిన వాళ్ళందరినీ అక్కడ ఇస్తూ ఉంటారు. 40 మంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళకి గత 15 సంవత్సరాలుగా మనం తెలుగు సివిల్ సర్వెంట్స్ నుండి వ్యక్తిగత స్థాయిలో మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. 40 మందిలో దాదాపు 8 మంది అమ్మాయిలకు మనం పెళ్లి కూడా చేసాం ఈ రీసెంట్ పాస్ట్లో. వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్లో ప్రైవేట్ స్కూల్.
నా పేరు అనన్య అండి. నేను ఈసారి UPSC 2024 ఎగ్జామ్లో నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. మేము ఈసారి యూపీఎస్సీ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన తెలుగు ర్యాంకర్స్ అందరూ, అంటే తెలంగాణ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి కానీ, మాకు ఫెలిసిటేషన్స్ ద్వారా వచ్చిన మనీ ఏదైతే ఉంటుందో మేము దాన్ని సుకన్య సమృద్ధి అకౌంట్స్ ఓపెన్ చేయడానికి అని చెప్పి ఈ ఈవెంట్ని, స్ఫూర్తి అనే ఈవెంట్ని పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఆర్గనైజ్ చేశామన్నమాట. మాకు ఏదైతే మనీ వచ్చిందో 1000 1000 డిపాజిట్ చేసి ఒక్కొక్క సుకన్య సమృద్ధి అకౌంట్ ఓపెన్ చేసాం 105 గర్ల్ చిల్డ్రన్కి. ఇదేంటంటే సుకన్య సమృద్ధి వల్ల ఆ గర్ల్ చైల్డ్ అనేది మనము పేరెంట్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా మేము ఇనిషియల్ డిపాజిట్ చేసిన తర్వాత వాళ్ళని కూడా మనీ డిపాజిట్ చేయమని చెప్పాము. సో that ఫ్యూచర్లో whenever the girl child wants to take out that money for higher education కానీ లేదంటే మ్యారేజ్ కోసం కానీ ఆ ఎక్స్పెన్సెస్ బేర్ చేయడానికి అని చెప్పి ఇది యూజ్ అవుతుంది. మా ఒకటే ఏమేంటంటే ఫైనాన్స్ లేదంటే మనీ ఇష్యూస్ వల్ల ఏ గర్ల్ చైల్డ్ కూడా తన డ్రీమ్స్ ని డ్రీమ్ చేయకుండా లేదంటే అచీవ్ చేయకుండా ఉండకూడదు అన్నదే మేము ఇనిషియేటివ్ తీసుకోవడానికి మేజర్ రీజన్ అనమాట. So I also want to thank the Indian Postal Service officials who have organized it very well. ఇక్కడ మేము ఉస్మానియా యూనివర్సిటీ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. It's beautifully planned event. So future లో కూడా I think the Sukanya Samriddhi scheme అన్నది కూడా it will go forward and will encourage many parents to open Sukanya Samriddhi accounts for their girl child అన్నది my humble request.
ఇప్పుడు ఎంతమంది మేడం యూపీఎస్సీ ర్యాంకర్స్ ఎంతమంది దీనికి?
మేము అరౌండ్ ఈసారి తెలుగు స్టేట్స్ నుండి అరౌండ్ 60 పీపుల్ సెలెక్ట్ అయ్యారండి. ఇక్కడ మేము అరౌండ్ 30 పీపుల్ గ్యాదర్ అయ్యాము. చాలా మంది కాంట్రిబ్యూట్ చేశారు, కొంతమంది రాలేకపోయారు. బట్ ఎవ్రీబడి, మేము మొత్తం అందరి తరపున కూడా, అందరు తెలుగు ర్యాంకర్స్ తరపున కూడా ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం.
Okay, thank you.